నమస్తే, welcome to Aadab Hyderabad. Save Aravalli Hills అలాగే సేవ్ యానిమల్స్ అని చెప్పి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నారు. మనతో పాటు రుచిత్ అలాగే ఇక్కడ సేవ్ యానిమల్స్ అని చెప్పి కూడా చాలా మంది నిరసన తెలుపుతా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అసలు ఏంటి ఈ అరవల్లి గురించి? మరి వంద మీటర్లు హైట్ ఉంటేనే అది కొండ, లేకుంటే దాన్ని తీసేయవచ్చు అని చెప్తున్నారు. ఏదైతే జనరల్గా మనం ఆరు ఫీట్లు ఆరు ఫీట్ల పైన ఉంటేనే మనుషులు, లేదంటే వాళ్ళు మనుషులు కాదు, అసలు వాళ్ళ మనుషులనే గుర్తించలేమన్నట్టుగా సుప్రీంకోర్టు అయితే జస్టిస్ ఇచ్చింది. ఒకసారి వీటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. బ్రో నమస్తే బ్రో. సో ఏం చెప్తావు బ్రో, SAVE ARAVALI Hills అని చెప్పి కూడా అంటే ఫస్ట్గా వాళ్ళు ఏం చెప్పారంటే వంద మీటర్ల పైన ఉంటేనే అది కొండ, లేదంటే కొండ కాదంటా ఉన్నారు.
నమస్తే.
సేమ్ ఇప్పుడు అంటే కొంతమంది సోషల్ మీడియాలో దాన్ని ఎట్లా అంటా ఉన్నారంటే ఆరు ఫీట్ల పై ఎత్తున ఉంటేనే వాళ్ళు మనుషులు, ఆరు ఫీట్ల కంటే కింద ఉన్న వాళ్ళు వాళ్ళు మనుషులు కాదన్న విధంగా ఒక సర్కాస్టిక్ వేలో వాళ్ళు అంటా ఉన్నారు. ఏం చెప్తారు?
అంటే యువత ఎంత పవర్ఫుల్ ఉన్నారో, అంటే భారతదేశంలో ఉన్న యువత భగత్ సింగ్ పరిస్థితిలో లేరని అనుకుంటున్నారు, భగత్ సింగ్ పుస్తకాలు చదవలేనని అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ వాళ్ళు. దేశభక్తి అని అంటే పుస్తకాలు చదవకుండా ఏది వాళ్ళు ఏది చెప్తే ఆ నారా ఇస్తూ ఇచ్చుకుంటూ పోతే దేశభక్తి అని అనుకున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ ఆన్సర్ ఇచ్చిండ్రు. ఎవరన్నారో తెలియదు కానీ ఆరు ఫీట్ల కంటే తక్కువ ఉంటే మనిషి కాదు అన్నట్టు. మోదీ ఆరు ఫీట్లు ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి. సో ఓకే, మీరు అన్న ప్రశ్న ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఆరావళి కొండలు ఏవైతున్నాయో ఆరావళి కొండలు ఎడారిని ఆపుతున్నాయి. ఏడైతే కేంద్ర ప్రభుత్వం అధికారులు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులందరూ ఏడైతే ఏదైతే నగరంలో ఉంటారో ఢిల్లీలో, ఆ నగరంకి ఎడారి పాకకుండా, ఆ నగరంలో ఎయిర్ పొల్యూషన్ ఇంక్రీజ్ కాకుండా కాపాడుతున్న రిసోర్స్ని, కాపాడుతున్న న్యాచురల్ ఎంటై ఎంటిటీని ఈరోజు వాళ్ళు మైనింగ్ అలో చేస్తున్నారు. So it's a stupid plan. And much more importantly, అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే ఆరావళి ఆరావళి గురించి మనం డిస్కస్ చేసేటప్పుడు కొండలే కాదు, కొండలంటే ఏదో గుట్టలు లేకపోతే అదొక్కటే కాదు, అంటే ఓన్లీ రాక్సే కాదు, రాక్స్ కింద ఎంత వాటర్ స్టోరేజ్ చేస్తుంది, రాక్సే కాకుండా అక్కడున్న ఈకాలజీ ఎంత ఆక్సిజన్ అందజేస్తుంది, ఆ రాక్స్ కింద వాటర్ని ఎన్ని అగ్రికల్చరల్ ల్యాండ్స్కి, పక్కనున్న ఎన్ని పొలాలకి నీళ్ళని అందజేస్తుంది, ఇవన్నిటి విషయాల గురించి కూడా మాట్లాడాలి కదా. నేను అక్కడ ఫీల్డ్లో వెళ్ళి విజిట్ చేసినప్పుడు మహేందర్గఢ్ అనే జిల్లాలో అక్కడ కొంత భాగం ఆరావళి ఉంటుంది, ఆరావళి కొండలు. అక్కడ విజిట్ చేసినప్పుడు అక్కడున్న వాస్తవ పరిస్థితి ఏంటంటే మైనింగ్, ఇల్లీగల్ మైనింగ్ జరగడం వల్ల మరియు కొన్ని చోట్లల్లో ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చి మైనింగ్ అలో చేయడం వల్ల ఇదే ఇట్లాంటి స్టూపిడ్ ప్లాన్స్, నిజంగా స్టూపిడ్. ఏ పర్యావరణవేత్తనైనా అడగండి, ప్రభుత్వం పైసలు తిని కూస్తున్న వాళ్ళని కాదు, యాక్చువల్గా పర్యావరణాన్ని చదివిన వాళ్ళని లేకపోతే యాక్చువల్గా జియోగ్రఫీ చదివిన వాళ్ళని అడగండి. ఈ వంద మీటర్లు అనేది ఒక స్టూపిడ్ ప్లాన్. మీరు అన్నట్టు ఆరు ఫీట్ మనిషి ఏదైతే ఎగ్జాంపుల్ అట్లాంటిదే ఇది. ఎందుకంటే ఒక మౌంటైన్ని మనం కన్సిడర్ చేసేటప్పుడు మౌంటైన్ పక్క నుండి ఈకో సిస్టమ్ని కూడా కన్సిడర్ చేయాలి. దాన్ని మనం డిస్కార్డ్ చేసేస్తే అదొక హ్యూజ్ లాస్ని క్రియేట్ చేస్తుంది.
సో దీనివల్ల అసలు చాలా వరకు చెట్లు అవ్వచ్చు, ఆ చెట్ల కింద బతికేటువంటి చిన్న చిన్న ప్రాణులు కూడా చాలా వరకు చనిపోతాయి. అంటే వాటికి అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ లేకుండా ఈ మైనింగ్ వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఏం చెప్తారు?
ఏం లేదు, అక్కడున్న ప్రజలందరికీ కాకుండా ఒకవేళ ఆరవల్లీలు ఇట్లనే మైనింగ్ అలో చేసుకుంటూ పోతే అది ఏదైతే ఎడారి ఉందో అది ఆల్రెడీ స్ప్రెడ్ అవుతుంది. ఆల్రెడీ మస్తు జిల్లాలలో మస్తు జిల్లాలలో ఏంటిది ఆ ఏరియా అనేది స్ప్రెడ్ అయికుంటూ పోతుంది.
స్ప్రెడ్ అవుతా ఉంది ఎడారి.
ఎడారి డెజర్ట్ రీజన్ అనేది ఇంక్రీజ్ అయికుంటూ పోతుంది ఆల్రెడీ మైనింగ్ వల్ల, మరియు క్లైమేట్ చేంజ్ జరగడం వల్ల అక్కడ టెంపరేచర్స్ కూడా పెరుగుతున్నాయి. ఈరోజు దేశంలో అత్యంత ఎక్కువ టెంపరేచర్, మనం ఇండియాలోనే అత్యంత మోస్ట్ టెంపరేచర్ నమోదైందంటే హర్యానాలో.
అవును.
సో అట్లాంటి కండిషన్స్ ఉన్న హర్యానా రాష్ట్రంలో ఆరావళి హిల్స్ని రిస్టోర్ చేయాలి. ఆరావళి మౌంటైన్స్లో ఇంకా అది మూడు వందల సంవత్సరాల క్రితం ఏదైతే పరిస్థితులు ఉండేనో ఆ పరిస్థితికి మళ్ళీ తీసుకురావాలి. కానీ దాన్ని నేను చంపేస్తా, దాన్ని నేను మైనింగ్ అలో చేస్తా అంటే అక్కడ ప్రజలు బతకలేరు, పొలం పండించలేరు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాము, ప్రభుత్వం కొంచెం సైన్స్ని చదవాలి. ఇట్లా ఒకసారి అన్నాడు ఒక నాయకుడు, మన ఏంటిది మన దేశ ప్రధాని, ఒక ఆరేడు సంవత్సరాల క్రితము చిన్న పిల్లలు ఒక ప్రోగ్రాంలా ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, సార్ క్లైమేట్ చేంజ్ జరుగుతుంది, మరి మనం ఏం యాక్షన్ తీసుకుందామని అని అంటే ఆ మహానుభావుడు ఏమన్నాడు అంటే, క్లైమేట్ చేంజ్ జరుగుతలేదు బిడ్డ, నీ లోపల ఫీలింగ్స్ వస్తున్నాయి, ఎట్లయితే మన ఏజ్ పెరుగుతామో అట్లనే నీకు కూడా అట్లా అనిపిస్తుంది, క్లైమేట్ చేంజ్ ఏం లేదు, ఉట్టి మన లోపల ఫీలింగ్స్ వస్తున్నాయి అని అన్నాడు. అట్లాంటి మహానుభావుడే రెండు మూడు సంవత్సరాల తర్వాత మిత్రం మే పాంచ్ మిషన్ they లే ఆ రహా హూం మిత్రం అని ఇంటర్నేషనల్లీ పోయి మాట్లాడుతాడు. క్లైమేట్ చేంజ్ లేదని ఆయననే అంటాడు, దాని తర్వాత ఆయననే పోయి పెద్ద పెద్ద ప్రామిసెస్ చేస్తాడు. సో ఇట్లాంటి స్టూపిడ్ లీడర్స్ని, ఇట్లాంటి సెన్స్లెస్ లీడర్స్ని, అది మోదీయే కాదు, మస్తు మంది నాయకులు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు, మస్తు మంది నాయకులు బీఆర్ఎస్లో కూడా ఉన్నారు. సెన్స్ లేకుండా మాట్లాడి, పర్యావరణం అంటే సీరియస్ లేకుండా, ప్రజల హక్కులు అంటే సీరియస్ లేకుండా, ఎవరిని పడితే వాళ్ళని ఏంటి ఉద్యమకారులని అందరినీ ఏది పడితే అది ఫ్రేమ్ చేయడం, ఇదంతా కరెక్ట్ కాదు. వాళ్ళందరికీ భారతదేశ ప్రజలందరూ తగిన బుద్ధి చెప్తారు.
సో మెయిన్ ముఖ్య డిమాండ్, మీ ప్రధాన డిమాండ్ ఏంటి ఈ నిరసన వల్ల ఏం చెప్తా ఉన్నారు మీరు ప్రభుత్వానికి?
మా ప్రధాన డిమాండ్ ఎప్పుడూ ఒకటే, ప్రజలు ఏదైతే గాలిని పీల్చుకుంటున్నారో, ప్రజలు ఏదైతే నేల మీద నడుస్తున్నారో, ఏదైతే నేల మీద నాగలి పెట్టి ట్రాక్టర్లు నడిపి పంటలు పండిస్తున్నారో ఆ నేలను కాపాడుకోవాలి. ఏదైతే గాలిని పీల్చుకుంటున్నారో ఆ గాలి ఈరోజు హైదరాబాద్లో మీరు గాలి పీల్చుకుంటున్నారు ఈరోజు ఇప్పుడు మాట్లాడేటప్పుడు రోజుకి నాలుగు సిగరెట్లు తాగుతున్నట్టు. సరే మనం ఇద్దరం పొల్యూటెడ్ ఎయిర్ వల్ల మనం ఇద్దరి పరిస్థితి వదిలేయండి.
పొల్యూటెడ్ పొల్యూటెడ్ గాలి వల్ల.
ఈ ప్రొటెస్ట్ ఇందాక చూసిన చిన్న అమ్మాయి వచ్చింది, ఒక ఒక అమ్మాయి, ఆమె స్కూల్లో నర్సరీ అనుకుంటా, ఆమె పరిస్థితి ఏంటి? కొత్తగా పుట్టిన బిడ్డ బిడ్డల పరిస్థితి ఏంటి? చిన్న చిన్న ఇన్ఫాంట్స్ పరిస్థితి ఏంటి? సో ఇవన్నీ సీరియస్ క్వశ్చన్స్. నేల నీరు నీరు చాలా ముఖ్యము. మరి ప్రజలు ఏం తాగుతారు? మూసీ నదిలో అరవై శాతము మురికి నీళ్ళందరూ పంపిస్తున్నారు జిహెచ్ఎంసీ. అట్లా పంపించుకుంటూ పోతే ప్రజలు ఏం నీళ్ళు తాగుతారు? సో ఇట్లా ఇవన్నీ ఇంపార్టెంట్, ఇవే మా డిమాండ్స్. కానీ మరీ ముఖ్యంగా అరవల్లికి సంబంధించి ఇమీడియట్గా మైనింగ్ని ఎక్కడికక్కడ ఆపివేయాలి. ఒకవేళ ఈ మా డిమాండ్స్ని కనుక మీట్ కాకపోతే కొద్ది రోజుల్లో ఒక ఏంటి యాత్ర జరగబోతుంది గుజరాత్ నుంచి ఢిల్లీ వరకు. ఆ యాత్రలో మా సభ్యులు కూడా పాల్గొంటారు. దేశవ్యాప్తంగా మేము పనిచేస్తాం కాబట్టి మా సభ్యులు కూడా పాల్గొంటారు. ఇంకా మా ఉద్యమాన్ని ఉద్రిక్తపరుస్తాము, ఇంకా ఎక్కువ ఉద్యమాలు చేస్తూ ఉంటాము. ఆరావళికి సంబంధించి ఏదైతే నినాదం ఈరోజు ప్రజలు ఎత్తుతున్నారో దేశవ్యాప్తంగా, ఈ నినాదము కేవలం ఆరావళి గురించే కాదు, తెలంగాణలో ఉన్న గుట్టల గురించి, తెలంగాణలో ఉన్న జీవ జంతువుల గురించి, తెలంగాణలో ఉన్న ప్రకృతి గురించి, ప్రకృతిని కాపాడాలి అనే అనే అంశము ఈరోజు ప్రజలలో పాకిపోయింది. ప్రజలు చైతన్యం అయినారు, పర్యావరణంకి సంబంధించి వాళ్ళకి అవగాహన వచ్చింది, ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటి నుంచి నిరసనలు కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఒక కొత్త దశలోకి అడుగుపెట్టినారు. ప్రజలు ఈ ఇప్పుడు ఈ కాలంలో ప్రజలు పర్యావరణం యొక్క ముఖ్యతను అర్థం చేసుకొని నిరసనలు కూడా చెప్పు. మీరు చూడండి ఈరోజు ఎంతమంది వచ్చారు.
అవును.
సో అట్లా.
సో రైట్, ఇది మొత్తంగా కూడా ఏంటంటే సేవ్ ప్రకృతిని కాపాడండి. అంటే ఏదైతే నీళ్లు ఉన్నాయో, లేదంటే గాలి, లేదంటే నేల అవ్వచ్చు, వీటన్నిటి కూడా కలుషితం అవ్వకుండా కాపాడండి. రేపటి భవిష్యత్తులో వచ్చేటువంటి వాటి పిల్లల కోసం మనం దాన్ని ఖచ్చితంగా కూడా పొల్యూట్ అవ్వకుండా కాపాడాల్సిన అవసరం మనపైన ఉంది, బాధ్యత కూడా మనపైన ఉంది. ఏదైతే అరవల్లి కొండలలో మైనింగ్ చేస్తా ఉన్నారో ఆ మైనింగ్ని కూడా వెంటనే ఆపేయాలని చెప్పి కూడా వీళ్ళ ప్రధాన డిమాండ్గా చెప్తా ఉన్నారు. మరిన్ని ఇట్లాంటి వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.